దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందాం రండి. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన వాని నిబంధన తొలగిపోదు, నా నిబంధనను నేను రద్దుపరచను అని ప్రభువు మనతో నిబంధన చేయుచున్నాడు. మన మనస్సుల్లో అనగా హృదయాలలో ఆయన ధర్మవిధులను ఉంచడం అనేది ఆయన చేయు నిబంధన. అంతేగాక ఆయన ఎదుట పాపం చేయకుండానట్లు మన హృదయంలో ఆయన వాక్యమును ధ్యానించినట్లయితే ఆ వాక్యము మనతో మాట్లాడటం ద్వారా ఆయనకు మన పట్ల కలిగి ఉన్న లేదా మనతో చేయుచున్న నిబంధన బయలుపరచబడుతుంది. మనకును ఆయనకును మధ్య ఆయన నిబంధన నియమించి మనలను అత్యధికముగా అభివృద్ధి చెందించేదనని చెప్పుచున్నాడు. అదే విధముగా ఆయన యందు నిలుచువారందరూ రక్షణ పొందుకొనవలనని నిబంధన చేయుచున్నాడు. దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. ఇదిగో నేను నా నిబంధన నీతో చేసి ఉన్నాను. నిబంధన అంటే ఒక ఒప్పందం లేదా వాగ్దానం. దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చేవాడు. ఈ నిబంధనలో భాగంగా దేవుడు అబ్రహామును అనేక జనములకు తండ్రిగా చేస్తానని, అతని సంతానాన్ని అభివృద్ధి చేసి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం అబ్రహాం పట్ల నెరవేర్చబడటమే కాక విశ్వాసులకు తండ్రిగా, దేవునికి స్నేహితునిగా పిలువబడుతున్నాడు నేటికి కూడా. యాకోబు లాబాను ఒక నిబంధన చేసుకున్నారు. వీరిరువురు మామ అల్లుళ్ళు. అదేమంటే పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలో నల్లని ప్రతిదానిని, మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరుస్తాను, అవి నాకు జీతమవుతాయి. నీవు మందను చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగునని వారిరువురు ఒప్పందం చేసుకున్నారు. అలాగే యోనాతాను దావీదు వీరిరువురు ప్రాణ స్నేహితులు. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించి అతన్ని ప్రేమించాడు. యోనాతాను దావీదుతో ఒక నిబంధన చేసుకున్నాడు. యెహోవా నీకును నాకును మధ్యను, నీ సంతతికిని నా సంతతికిని మధ్యను ఎన్నటెన్నటికీ సాక్షిగా ఉండునుగాక అని యోనాతాను దావీదు ప్రమాణం చేసుకున్నారు. దేవుడు అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునటం బట్టే ఈజిప్టు దేశమందు దాస్యములోనున్న ఇజ్రాయేలీలను దాస్యము నుండి విడిపించి వారికి చేసిన వాగ్దాన భూమికి, అనగా పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వారిని నడిపించాడు, చేర్చాడు దేవాది దేవుడు. దేవుడు దావీదును బలిపీఠం కట్టమని చెప్పినప్పుడు, నేను రాజుని కదా, దేవునికి ఏది ఇచ్చినా సరిపోతుందిలే, దేవుడేమి నియమ నిబంధనలు పెట్టలేదు కదా, ఒక స్థలమును చూపించి బలిపీఠం కట్టమన్నాడు. ఆ స్థలము ఎవరిదనేది దేవునికి అవసరం లేదు అనుకోలేదు. నా సమస్తము దేవునికి చెందినవి కాబట్టి నేను దేవునికి ఇచ్చేది ఏదైనా నాదై ఉండాలి అని ఆలోచించాడు దావీదు. అంతేగాక అది శ్రేష్టమైనదై ఉండాలి అని కూడా అనుకున్నాడు. అరౌనా అన్నీ ఉచితంగా, అంటే దహన బలికి ఎడ్లు, కట్టెలు, స్థలము ఇవన్నీ మీకు కావలసినవి తీసుకోమని రాజైన దావీదుతో చెప్పినప్పుడు దావీదు వెల ఇవ్వక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహనబలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ స్థలమును ఎడ్లను అన్నిటినీ అరౌనా దగ్గర కొనుగోలు చేశాడు. ఒక గొప్ప రాజైన దావీదే ఇలా చేస్తే మరి మనం ఇస్తున్న దశంభాగము, ప్రథమ ఫలము, కృతజ్ఞతార్పణలు మన కష్టార్జితమేనా, లేక లంచాలు తీసుకునో, మోసాలు చేసో, అన్యాయంగా అక్రమంగా సంపాదించిందో తీసుకెళ్ళి దేవునికి ఇస్తున్నామా? దేవుడు అంగీకరిస్తాడా అనుకుంటున్నామా? నీవు దేవునికి విధేయత చూపించకుండా, దేవునికి నీ జీవితాన్ని సమర్పించకుండా నీవు ఆయనకిచ్చే అర్పణలను ఆయన ఎన్నటికీ అంగీకరించడు. ఆయనకు నీ అర్పణల కంటే నీ హృదయమే ముఖ్యము. కాబట్టి మన అర్పణలు ఆయన పట్ల మనం కలిగి ఉండే నిబంధనలు అత్యంత శ్రేష్టమైనవిగా ఉండాలి. ప్రభు మనతో చేసే నిబంధనలు ఎంతటి ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉంటాయో అదే విధముగా మనమును ఆయన పక్షముగా చేసుకుని తీర్మానాలు కానీ నిబంధనలు కానీ శ్రేష్టమైనవిగా, పరిశుద్ధమైనవిగా ఉండాలి. ఆ విధమైన పవిత్రత కలిగి హృదయ శుద్ధి కలిగి జీవించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.